నా పేరు కీసర శ్రీనివాస రెడ్డి, 75 తాళ్లూరు, పెదకూరపాడు మండలం, పల్నాడు డిస్టిక్ సార్. మేము యోధా అనే విత్తనం నిరుడు వేసాము, ఏడు వేసాం సార్. విత్తనం అయితే బాగుంది. ట్రైకి 98 మొక్కలు ఉంటాయి సార్. 90 నుంచి 92, 93 మొక్కలు కూడా బతకడం జరిగింది సార్. ఇది వేరే వ్యవస్థ కూడా బాగుంది.
ఎలా?
వర్షాలకి ఎక్కువైనా తట్టుకుంటుంది, తక్కువైనా తట్టుకుంటుంది.
హ్మ్.
ఇదంతా 7 మాగాటి నేల సార్. ఇది ఈ మాగాటి నేలలో వేసాము సార్.
హ్మ్.
ఇది అయినా కానీ బాగా ఉంది సార్.
హ్మ్. ఓకే.
కాపు బాగా చిక్కని సార్. ఇది బాగా అంగుళన్నర అంగుళన్నర కాపు సార్.
హ్మ్.
ఇది బాగా చిక్కన కాయ, బాగా సాగింది సార్.
హ్మ్.
కాయ చిట్టాకేసి గనుపు దగ్గర దగ్గర ఒకటే సైజు సార్.
హ్మ్. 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 ఒకటే సైజు.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే సైజ్ సార్. ఇది కొమ్మ చివరకు వరకు కూడా ఒకటే సైజు సార్.
హ్మ్. హ్మ్.
కింద నుంచి పై దాకా కూడా ఒకటే సైజ్ సార్.
హ్మ్. చూపించండి.
ఇది
యువతలు చూపు, యువతలు చూపు, యువతలు అది అది కావాలి.
తెగుళ్ళు లేవు సార్. వేరే విత్తనం మేము వేసాం సార్ అక్కడ 2 ఎకరాలు. ఆ నిమ్మాకు తెగులు వచ్చి అంతా ఆడో చెట్టు ఆడో చెట్టు నిమ్మాకు తెగులు వచ్చింది సార్.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇది యోధ ఎన్ని చీరలు చేస్తారు?
దీంట్లో మాత్రం యోధాలో మాత్రం ఎక్కడ తెగులు చెట్టు అంటూ లేదు సార్. అసలు కొమ్మ తెగులు అసలు లేదు సార్. కొమ్మ తెగులు అనేది దీనికి ఇంత మట్టికి రాలేదు సార్.
ఏరుకుళ్ళు.
లేదు సార్, ఏరుకుళ్ళు సార్. ఒక చెట్టు కూడా చచ్చిపోలేదు సార్ ఏరుకుళ్ళు వచ్చి.
హ్మ్.
ఈ విత్తనం అయితే మాత్రం నల్లి లేదు సార్.
హ్మ్.
ఇది పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరమే బాగుంది అనిపించింది సార్ నాకు సార్.
ఏముంది?
అయితే హైట్ పెరిగింది, క్వాలిటీ పెరిగింది, చిక్కదనం బాగుంది, కాయ షైనింగ్ ఉంది బాగా.
హ్మ్. హ్మ్.
ఇది 3 స్టెప్ వేసింది సార్.
హ్మ్.
ఇది కింద కాపు కాసి పడిపోయింది. ఇది రెండో కాపు, ఇది మూడో తంతి వస్తుంది సార్.
హ్మ్.
ఇది మూడో తంతె.
హ్మ్. హ్మ్.
ఈ మూడో తంతి అంటే దీనికి ముందు ముఖ్యంగా చెప్పాలంటే గోడ అనేది రాలేదు సార్. దీనికి గోడ రాలకుండా వచ్చిన పోత వచ్చినట్టు పిండి అయిపోతుంది సార్.
హ్మ్. ఓకే.
ఒక్కొక్క కాయకి 100 నుంచి 115, 110 విత్తనాలు ఉంటున్నాయి సార్. విత్తనం అయితే బాగా నెంబర్ 1 సార్.
ఇప్పుడు సార్
నాకు వచ్చేసి దగ్గర దగ్గర 35 క్వింటాల వరకు వచ్చిందని నేను అనుకుంటున్నా సార్ ఎకరానికి.
ఎకరానికి.
వేరే రకాలతో పోల్చుకుంటే 1000 రూపాయలు ఎక్స్ట్రానే ఉంటుంది సార్. ఇదైతే బొబ్బరి అయితే ఎక్కడా లేదు సార్. ఇది వేరే రకంలో బొబ్బర తగులుతుంది.
హ్మ్. రకం. హ్మ్.
అంత కాయ పొడుగు సాగ సార్. అంటే అంత 2 అంగుళాలు కూడా లేదు సార్ కాయ. అది ఇది కాయ వచ్చేసి 3 నుంచి 4 అంగుళాలు సైజు ఉంది సార్.
హ్మ్. హ్మ్.
తాలుగా అంటూ లేదు సార్. ఇప్పుడు మళ్ళా కోసాం, కళ్ళలో ఉన్నాయి. ఇప్పుడు ఒక 6-7 క్వింటాలు అవుతుంది ఎకరానికి సార్.
హ్మ్.
కోసి ఒక 4 రోజులు అవుతుంది సార్ ఈ యోధా విత్తనం అనేది.
విత్తనం.
ఒక ఎకరంలో ఈ కోసాను సార్. తాలుగాయ కూడా ఎంత మటుకు ఏం కనపడలేదు సార్. 5 రోజులు ఇది కళ్ళంలో వేసి వేరే విత్తనం వేసాం సార్. అదంతా తాలుగాయ సార్. అది ఆ కళ్ళం ఆ కళ్ళం వేసేసాము, ఈ కళ్ళం ఈ కళ్ళం వేసేసాము. ఈ ఒకటే చేను మధ్యలో ఒక సాలి అడ్డం, అదేమంతా మచ్చకాయ ఇచ్చింది. ఇది మచ్చకాయ అనేది లేదు సార్. ఇది ఎండే కొందికి నిండు కలరు బాగా షైన్ బాగా వస్తుంది సార్. కాయ మాత్రం బాగా నిండు కలర్ వస్తుంది కాయ. ప్రతి ఒక్క రైతు గమనించి మీకు డౌట్గా ఉంటే మా చేనుకు వచ్చి చూసేసుకోండి సార్. యోధా.
యోధ.